Hi friends, hello everyone, welcome to my channel. నిన్న నేను వీడియో అయితే పెట్టాను కదా, అది మా గార్డెన్ అనమాట. ఇప్పుడు నేను మిగతా ఉన్న ప్లేస్లో ఇదిగోండి ఇక్కడ మీకు చూపించాను కదా, ఖాళీగా ఉందని ప్లేసు. ఇందులో అయితే నేను ఇదిగోండి ఆల్రెడీ గొప్ప వేశాను. కొద్దిగా వర్షం పడడంతో ప్లెయిన్గా అయిపోయింది. దాన్ని కొద్దిగా మళ్ళీ తవ్వుకుని దానిపైన బంతి విత్తనాలు అనేది వేస్తున్నాను అనమాట. అయితే ఈ బంతి విత్తనాలు వేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు చేసుకోవాలి. మరీ లోతుగా వేసేయకూడదు. అంటే విత్తన మట్టిని సమానంగా చేసుకున్న తర్వాత పైన బంతి విత్తనాలు వేసుకొని దానిపైన కొద్దిగా మట్టిని చల్లుకోవాలి. అంటే మనం విత్తనం ఎంత ఉందో అంత లేయర్ మాత్రమే దాని మీద మట్టి అనేది పడాలన్నమాట. అంటే బంతి విత్తనం ఎంత ఉంటుంది, చిన్నది ఉంటుంది కదా, కాబట్టి చూసుకొని బయటికి కనిపించేట్టే ఉంటుందన్నమాట విత్తనం. అలా వదిలే. ఇదిగోండి నేను కిందటి సంవత్సరం కట్టేసి ఇలా మాలని ఉంచానన్నమాట. వీటిని ఇప్పుడు తీసి వేసుకుంటున్నాను.
ఈ బంతినారని జాగ్రత్త చేసుకునేటప్పుడు కొద్దిగా గమే ఎండబెట్టిన తర్వాత గమేషాన్ని కొద్దిగా కలుపుకొని వేసుకుంటే మనకి నార అనేది చక్కగా ఉంటుందన్నమాట, బాగా పుడుతుంది. అంటే కొన్ని కొన్నిసార్లు మనకి బంతినార సరిగ్గా పుట్టదు కదా, అలా అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే తడి లేకుండా చక్కగా మంచి కవర్లో పెట్టుకోవాలి.
మొత్తం విడదీసి ఇలా చీరుకొని వేసుకోవాలన్నమాట. ఇవి వేసిన తర్వాత నేను చామంతి అంట్లను అయితే విడదీసాను అనమాట. ఇదిగోండి ఈ కుండీల్లో వెనకాలన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మార్చి గత్తం వేసి చేయాలన్నమాట.
ఇదిగోండి ఇక్కడ సమ్మర్ టైంలో చనిపోయినట్టుగా అయిపోయింది, కిందన చివర్లు మాత్రమే ఉన్నాయి. ఇది వర్షాకాలం అవడం వల్ల కొద్దిగా చివర్లు వచ్చాయి. ఇలా ఎండిపోయిన కొమ్మలన్నింటినీ విరిచేసాను అనమాట. విరిచేసి ఈ వేర్లు వేర్ల నుంచి దీన్ని బయటకు తీసుకో అంటే మట్టిలోంచి బయట తీసేసాను ఈ అంటుని. ఇదిగోండి ఇది అసలు కొన్న చామంతి అంటు కదా, దీన్ని ఇది ఎల్లో వైట్ అని నేను రెండు తీసుకుంటే అవి రెండు కూడా ఎల్లో అయిపోయాయండి. అయితే అతను ఎర్ర ఒకటి ఎల్లో ఒకటి వైట్ అని చెప్పి ఇచ్చారు, కానీ అవి రెండు ఒకే రకం అయిపోయాయి. అయితే ఇవి అంట్లు అయితే వేయలేదండి. మనం న్యాచురల్ నా దగ్గర ఉన్న మిగతా అంట్లన్నీ కూడా మొక్కలన్నీ కూడా చామంతి మొక్కలు అంట్లు వేసాయి, కానీ ఇది అంట్లు వేయలేదు, ఎలా ఉందో అలానే ఉంది.
ఇదిగోండి ఇక్కడ కుండీలోంచి అంటునైతే తీసేస్తాను పక్కకి. తీసేసిన తర్వాత ఇందులోంచి మట్టిని కూడా కొంచెం తీసేస్తున్నాను తవ్వేసి. ఇలా తీసి ఇందులోపల మనం గత్తం వేసుకోవాలన్నమాట ఎరువు. ఇదిగోండి ఇలా వేసుకోవాలి.
ఇలా ఒక రెండు గుప్పెళ్ళు వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మట్టిని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా మధ్యలోకి ఇలా చేసి హోల్లాగా దీన్ని పెట్టేయండి, అంతే. దీనిపైన మళ్ళీ మట్టిని వేసుకోండి. మనం బయటికి తీసేసాం కదా, మట్టి మొత్తం వేసేయండి. దీనికి ఇది కొనుక్కొని తెచ్చాను అనమాట కింది సంవత్సరం. వైట్ ఎల్లో అని చెప్పారు, కానీ రెండు ఎల్లోనే ఇచ్చేసారు. బట్ ఓకే, ఇది కూడా నాటేసుకుంటే అవుతుందేమో చూద్దాం. ఇది ఈ విధంగా అన్ని మొక్కల్ని కూడా నేను చేసేసుకుంటాను. ఇది వైట్ మా మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇంక ఇదైతే మిరప మొక్క, దీన్ని పక్కన పెట్టేస్తాను. అబ్బా ఎన్ని ఉల్లిపాయలు.
ఇదిగోండి ఖాళీ కుండీనైతే ఒకటి తీసుకొచ్చాను. ఇంకా ఎక్కువ అంట్లు ఉన్నాయి కదా, అందులోంచి తీసి విడదీసి ఇందులో వేద్దామని చెప్పి. ఇదిగోండి ఈ ఖాళీ కుండీలో మొన్న వర్షం పడడంతో బాగా గడ్డ అయితే వచ్చేసింది. ఈ గడ్డినంతటిని తీసుకోవాలి. మళ్ళీ గడ్డిలోన విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా రాలిపోకుండా చూసుకోవాలి. అవి రా చిన్న చిన్న ఆకులతో పులబై అంటారు కదా, అది కనుక రాలిపోతే ఒక్కొక్క ఆకు ఒక్కొక్క మొక్కలా తయారైపోతుంది. అవి కూడా తీసేసి చక్కగా మనం పడేసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ మట్టిని తీసి గత్తం వేసుకొని మళ్ళీ మట్టి మట్టిని వేసుకోవాలి.
ఈరోజైతే చాలా ఎండ ఉంది. నేను మొక్కల్ని ప్రిపేర్ చేస్తాననే కావాలా, ఈ మొక్కలన్నీ తీసి నాటుతాననేమో బహుశా. ఇదిగోండి ఇదిగోండి గత్తంలోకి వచ్చేసరికి ఇలాంటి పురుగు అయితే అస్సలు ఉండకూడదు. ఈ పురుగు ఉంటే మనకి వేర్లు కొరికేస్తాయి అన్నమాట పురుగు. ఇదిగోండి చూసారా ఎలా ఉందో, ఇవి వేర్లని కొరికేసుకొని గత్తాన్ని వెయ్యండి అదనమాట. ఇది ఈ మట్టి అయితే చాలా బాగుంది, అంత ఇసుక మట్టి అనమాట. మొక్కలు బాగా అవుతాయి రెడ్గా ఇసుక మట్టి. ఇప్పుడు ఇందులో నేను తీసుకొచ్చిన గత్తాన్ని వేస్తున్నాను.
గత్తంలో గడ్డి చూడండి ఎంత పుష్టిగా చక్కగా. నాటాలనుకున్నా ఇదిగోండి చిన్న చిన్న వైట్ తీసి నాటేస్తాను ఇలా. నాకు వైట్ ఎల్లో చామంతుల్లో చాలా ఇష్టం కలర్స్. మనం చిన్నవి నాటుకుంటేనే మనకు మంచి గ్రోత్ ఉంటుంది. పెద్దవన్నీ పక్కన పెట్టేసి ఎవరికైనా వస్తే ఇచ్చేస్తాను అనమాట. చామంతి అంట్లు కావాలంటే ఎవరికైనా ఇస్తాను. ఇవి చూడండి ఎన్ని అంట్లు వచ్చాయి. నేను కొన్నదానికి మాత్రం ఒక్క అంటు కూడా రాలేదు. ఇదే ఇలా ఇప్పుడు వీటికి వాటర్ అయితే పోస్తాను, పక్కన పెడతాను, పెట్టి పోస్తాను తర్వాత.
ఇదిగోండి ఇక్కడైతే గులాబీ మొక్కి కొత్తగా మిరప మిరప కుండీలోంచి తీసుకొచ్చాను కదా గులాబీ అంటూ, అందులోంచి తెచ్చి పెద్ద ట్రేలో పెట్టాను, పెద్ద టబ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు దానికైతే గత్తాన్ని వేస్తున్నాను. ఈ గత్తంలో ఎన్ని పురుగులు ఉన్నాయో మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ పురుగులను కూడా క్లారిటీగా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎన్ని పురుగులు అంటే ఆ పురుగులను కనుక ఉంచేసామంటే మొక్కలన్నీ తినేస్తాయండి, చచ్చిపోతాయి కూడా మొక్కలు. అనుకోకుండా ఒక్కొక్కసారి చచ్చిపోతూ ఉంటాయి కదా, మనకి తెలీదు అవి ఎందుకు చచ్చిపోతున్నాయని. సడన్గా చచ్చిపోయి వేర్లు జస్ట్ ఇలా పట్టుకోగానే పటకమని ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా చచ్చిపోతాయి మొక్కలు. ఇలాంటి పురుగులు కూడా వాటికి ఒక కారణమేనండి.
వేర్లన్నీ కూడా తినేస్తాయి. వీటిని వేరు పురుగులని కూడా అంటారు. ఇంకా వీటిని ఇంకేదో పేరుతో కూడా పిలుస్తారు, అది నాకు కూడా తెలియదు సరిగ్గా. ఇదిగోండి ఇప్పుడైతే నేను వేరు పురుగులు చాలా గుడ్లు కూడా ఉంటాయండి మట్టిలోని, చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి. అన్నింటినీ కూడా ఏరేస్తున్నాను శుభ్రంగాను. ఆ గుడ్లు మనకు కనిపించలేండి, ఓన్లీ పురుగులనే ఏరుతున్నాను.
ఇవి పక్షులు అవి తింటాయి కానీ అంతవరకు ఉండవండి. ఇవి ఎండలో వేస్తే వెంటనే చచ్చిపోతాయి అన్నమాట ఎండకి. గచ్చు మీద కనుక ఏరేసి వేసేసామంటే చచ్చిపోతాయి. ఇప్పుడు నేను ఏరుతుంటే ఒకవైపు ఇంకోవైపు మట్టిలోకి అయితే మళ్ళీ దూరిపోతున్నాయి అన్నమాట. మళ్ళీ మట్టిలోకి దూరిపోతే మనకు కనిపించవు కదా. వీటన్నింటినీ కూడా తీసేసి బయట పడేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడైతే నాటుకున్న మొక్కలన్నీ కూడా వాడిపోయినట్టుగా అయిపోతున్నాయి. ఎండ ఎక్కువగా ఉంది. ఆ రోజు ఈవినింగ్ అయితే మళ్ళీ మేఘం లెగిసింది కానీ వర్షం అయితే పడలేదండి. వాటర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట తీసేసి. అన్నీ మరుసటి రోజుకి ఫ్రెష్గా అయిపోయాయండి. అన్నీ వేర్లతోనే నాటాను కదా, అందుకే మనకి మళ్ళీ నార్మల్గా అయిపోయి. వీటి ఇప్పటి వరకు నాటినన్నింటికి వాటర్ పోసేసాను. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా ట్రేస్లో, అందులోనూ కూడా ట్రేల్లోనివి తీసేసి మళ్ళీ విడదీసి పెట్టేశాను అనమాట అన్నింటినీ కూడా. అయితే గులాబీ అంట్లకి రెండు గులాబీ అంట్లు ఉన్నాయి కదా, రెండు అంటికి కూడా చక్కగా గత్తం వేసేసి దవ్వేసాను అనమాట. అయితే మనం గత్తం ఇలా దవ్వకుండా వేయాలనుకునేటప్పుడు ఎండెక్కేటప్పుడు వేసామంటే గత్తం చక్ పైన వేసేసి ఫస్ట్ ఒక రోజంతా ఉంచేయాలి. ఉంచేసి అందులో ఉన్న పురుగులు ఇలాంటివి ఏమైనా ఒకవేళ ఉన్నా చనిపోతాయి అన్నమాట. అలా చనిపోయిన తర్వాత మరుసటి రోజు గొప్పేసామంటే మనకి బాగుంటాయి. అందులో ఏం పురుగులు పాడైపోకుండా అదే చని బ్రతికుండకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటివి ఉంటే మంచి పురుగులు ఉంటే ఉండిపోతాయి. ఇదిగోండి ఈ విధంగా మనకి వాన పురుగులు లాంటివి మంచిదండి, కానీ ఇలాంటి పురుగులు అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేనైతే గత్తం వేసేసి గొప్పు వేసేసాను అనమాట. నేను పురుగులను తీసేసాను కదా, తీసేసి చూసి ఇదిగోండి ఈ విధంగా మొత్తాన్ని కూడా గొప్పేసేసాను. ఈ గులాబీ మొక్క అయితే హైబ్రిడే కానీ బాగానే మనకి పూలైతే ఇస్తుంది. దీన్ని అందుకే జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను అనమాట. ఇదిగోండి నెక్స్ట్ అయితే మొరం మొరాన్ని కూడా చక్కగా నాటేసుకుంటున్నాను. ఇదిగోండి మనకి మొరం ఎప్పుడైనా కానీ చివర్లు మనకి నాటుకుంటే తొందరగా బ్రతుకుతాయండి. ఈ మొదుళ్ళు వైపు నాటితే అంత తొందరగా మనకి డెవలప్ అవ్వవు. గ్రోత్ కూడా చివర్ల వైపు నుంచి నాటుకుంటే మంచిగా వస్తుంది. ఎప్పుడైనా మొరాన్ని ఇలా చిక్కేసి చివర్ల వైపున నాటేసేయాలి. ఇలా మొత్తాన్ని కూడా ఫుల్గా నాటేసాను ఒక కుండీలో. ఇదిగోండి ఇదైతే బాగా ముదరగా అయిపోయింది. దీన్ని తీసేసి వీటినైతే నాటుకుంటున్నాను.
అయితే దీన్ని భూమిలో పెట్టేస్తాను. అంటే నార్మల్గా కుండీలో కాకుండా కిందన ప్లేస్ ఉంటే చిన్న ప్లేస్లో పెట్టేస్తాను అనమాట. అయితే ఒకవేళ అవుతుంది, లేదంటే లేదని చెప్పి పక్కన పెట్టాను చిన్న ప్లేస్ ఉంటే. అదే మనకు మామిడి చెట్టు ఉంది కదా, మామిడి చెట్టు కింద పెట్టేశాను అనమాట.
అండ్ ఫైనల్లీ ఇదిగోండి, నేనైతే చామంతి అంట్లని విడదీసి ఇలా పెట్టేశాను.
ఇలా మొత్తాన్ని మొరాన్ని కూడా ఊడిచేసాను.
ఇవైతే మిరప మొక్కలు ఇలాగే ఉన్నాయి. వీటిని చూస్తాను, కాయకపోతే పీకేస్తాను. చూడండి, ఇలా నాటుకుంటే చాలు. ఇవి మళ్ళీ మనకి సీజన్ వచ్చేసరికి పక్కల నుంచి అంట్లు వచ్చి చక్కగా గ్రోత్ అవుతాయి అన్నమాట. ఇవైతే బంతినారు వేసాను, చూపించానుగా ఇందాక వీడియోలో బంతినారు వేస్తున్నప్పుడు. ఇదా బంతినారు వేసాక పూర్తిగా కప్పేయకూడదండి. బంతినారు ఇలా పై పైకి కనిపించేలా ఉండాలి. మనకి వాటర్ పోయంగానే ఇవి కొద్దిగా మట్టిలోకి వెళ్ళి సీడ్స్ అయితే వస్తాయి. మంచి విత్తులు అయితే. కొన్ని విత్తులు రావండి, మనం ఎంత చేసినా కూడా కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇంకా బీర విత్తనాలు ఉన్నాయి. బెండ విత్తనాలు వేయను కానీ బీర విత్తనాలు అయితే వేస్తాను. ఆల్రెడీ నేను బెండ విత్తనాలు వేసేసాను కదా, ఇవి మిగతా ఇంకెక్కడైనా ప్లేస్ ఉంటే అప్పుడు వేస్తాను. ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తాను. నేనైతే ఇప్పుడు బీర విత్తనాలు వేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇలా వేస్తే గోడ పక్కన గోడకి చేరి ఎక్కుతాయని నా ప్లాను. ఇంకా ఇవి ఎక్కుతాయా లేదా అనేది చూడాలి. ఒక్కొక్క దగ్గర రెండేసి వేసుకుని జస్ట్ అలా మట్టిని కప్పితే చాలు.
ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.